మీడియా ఫోటో పెట్టుకునే వాళ్ళకి అనుమాని అంతకు మించి ఏం అన్న మొత్తం పక్కు రోడ్డు మీద పడ్డదన్న మొత్తం నా అన్యాయం అయిపోయిందన్న నా సంసారం అంత కన్నా దగ్గర అయిపోయిందన్న మీ రోడ్ల మీద అమ్మడదు ఎందుకు అర్థం చెప్తాను నేను ఏం చెప్పిన మొన్న అంటే ఐదు లక్షలైనా సరే పది లక్షలైనా సరే నేనే టిఫిన్ సెంటర్ పెట్టిస్తాను మంచిది సార్ మంచిగా లైసెన్స్ అడ్డా మొత్తం కిరాయితో ఉన్నా పర్మనెంట్ వ్యవస్థ నీ పిల్లలకు నీకు నీ కుటుంబానికి ధోక లేకుండా చేస్తా అని చెప్పారు గాంధీ కడ చూసారు ఏడన ఒకటి మంచి చూడు మంచి చూడు వారం పది రోజుల లోపల చాలి చేస్తాం మంచిగా ఒక బందోబస్తు పెద్దదే వే దానికెళ్ళి వచ్చే ఆదాయంతో ఆమ్ మంచిగా రెంట్ కూడా కట్టేటట్టు సవలతో ఏర్పాటు చేద్దాం ఇంతగా మొత్తం నేను చేస్తా చేసి నేనే వచ్చి నీ బలు పూర్తి స్థాయిలో మళ్ళె ముట్టకుండా కావాలి కదా ఎవడు నా మీద కోపోతే నీ మీద